విమాన వెంకటేశ్వరస్వామి విగ్రహం గురించి మీకు తెలుసా? తిరుమలలో శ్రీవెంకటేశ్వరస్వామి ఆలయమైన ఆనందనిలయం మీద ఉత్తర దిశగా పైన ఉండే వెంకటేశ్వరస్వామి విగ్రహం విమాన వెంకటేశ్వరస్వామి విగ్రహం. తిరుమల ఆలయంలో సాళువ నరసింహరాయల కాలంలో శ్రీరపాయని అన్న వంశపారంపర్య వైఖానస అర్చకుడు వెంకటేశ్వరస్వామి ఆభరణాలు దొంగతనం చేశాడు. అందువల్ల నరసింహరాయలు అతనికి శిక్ష విధించాడు. అతని ఆస్తి జప్తు చేసుకుని మరణశిక్ష విధించాడని కొందరు, దేశబహిష్కారం చేశాడని మరికొందరు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఆలయ అర్చకునిగా వంశపారంపర్య వైఖానస అర్చకుడిని పదవి నుంచి తొలగించడంతో అతని స్థానంలో అతని కుమారుడు బాగా చిన్నవాడు కావడంతో వ్యాసరాయ మఠస్థాపకుడైన మధ్వ సన్యాసి వ్యాసరాయలు పన్నెండేళ్లపాటు తిరుమల ఆలయ ప్రధానార్చకునిగా బాధ్యత నెరవేర్చాడు. అప్పటికి శ్రీవారి ఆలయంలోని ప్రధానాలయమైన ఆనందనిలయ విమానంపై వాయవ్య దిశగా ఓ శ్రీనివాసుని శిల్పం ఉంది. వ్యాసరాయలు అర్చకునిగా ఉండగా ఆయనే ఆ శిల్పానికి ప్రాణప్రతిష్ఠ చేశాడు. శ్రీవారి ఆనందనిలయ విమానంపై ఉండడంతో విమాన వెంకటేశ్వరుడన్న పేరు పెట్టి భక్తులలో ఆ విగ్రహానికి ఒక ప్రాచుర్యం తీసుకువచ్చాడు. అయితే తిరుమల వెంకటేశ్వరుని నగలు ధరించిన పన్నెండు మంది అర్చకులను రాజు శిరచ్ఛేదం చేశాడని, ఆ కారణంగా పట్టుకున్న బ్రహ్మహత్యాదోషాన్ని నివారించుకునేందుకు వ్యాసరాయలు పన్నెండు సంవత్సరాల పాటు తిరుమల శ్రీవారి ప్రధానాలయాన్ని మూయించి లోపలే ఉండి పూజలు చేశాడని, ఆ సందర్భంగా భక్తులు ఇబ్బంది పడకుండా వారికి దర్శనం అయ్యేందుకు విమాన వెంకటేశ్వరస్వామిని ప్రతిష్ఠించాడని కథ ఒకటి ప్రచారంలో ఉంది. అయితే ఇలా ఆలయాన్ని మూశారని, పన్నెండు మంది అర్చకులు మరణించారని చెప్పేందుకు ఆధారాలు లేవు. ఒకటి తొమ్మిది ఎనిమిది రెండులో మహాసంప్రోక్షణతో ఈ ఆనందనిలయ విమానానికి బంగారు పూత మళ్లీ పూసే పని జరిగింది. భక్తులకు విమాన వెంకటేశ్వరుడు సులభంగా కనిపించడానికి వీలుగా ఆ విగ్రహం మీద వెండి మకరతోరణాన్ని పెట్టించి ప్రాకారం మీద బాణం గుర్తుతో విమాన వెంకటేశ్వరుడిని సూచిస్తుండేలా అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి పీవీఆర్కే ప్రసాద్ ఏర్పాటు చేశాడు. విజయనగర చక్రవర్తిగా నరసింహరాయలు ఉన్న కాలంలో వైఖానస పారంపర్య అర్చకుడి స్థానం ఖాళీ కావడంతో ఆపద్ధర్మంగా శ్రీవారి అర్చకత్వాన్ని మధ్వ సాధువు గురువు వ్యాసరాయలు పన్నెండేళ్లపాటు నిర్వహించాడు. ఆ కాలంలోనే వ్యాసరాయలు ఆనందనిలయం విమానంపై ఉన్న శ్రీనివాసుని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి దాన్నే విమాన వెంకటేశ్వరుడిగా ప్రచారానికి తీసుకువచ్చాడు. దర్శనం కాకుండా వెళ్లిపోవాల్సి వచ్చినవారు ఆ రోజుల్లో విమాన వెంకటేశ్వరుడిని దర్శించి తిరిగి వెళ్లేవారు. ఇప్పటికీ వెంకటేశ్వరస్వామిని దర్శించుకున్న భక్తులు ప్రదక్షిణంగా వెళ్తూ విమాన వెంకటేశ్వరుడిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఒకటి తొమ్మిది ఎనిమిది రెండులో ఆనందనిలయ విమానం బంగారుపూత పూస్తున్నప్పుడు విమాన వెంకటేశ్వరుణ్ణి గుర్తుపట్టడానికి వెండి మకరతోరణం పెట్టించి బాణం గుర్తుతో సూచించారు.
విమాన వెంకటేశ్వరుడి ఎదుటే నిత్యం వేదపారాయణ చేయడం, స్వామిని దర్శించుకోవడానికి కాని, ఆలయం వారు నియమించడం వల్ల కాని వచ్చిన మధ్వపండితులు విమాన వెంకటేశ్వరుడి ఎదుటే కూర్చుని పారాయణలు చేయడం సంప్రదాయం. అయితే తిరుమలలో ఏకమూర్తి ఆరాధన విధానం ఉండడంతో ఈ విగ్రహానికి ఇతర దేవతామూర్తులకు లాగానే శ్రీవెంకటేశ్వరస్వామి మూల విరాట్టుకు నివేదించిన ప్రసాదాన్నే తిరిగి నివేదిస్తూంటారు. శ్రీవారి మూల విరాట్టును దర్శనం చేసుకుని ప్రదక్షిణంగా ఆలయం చుట్టూ తిరిగి వచ్చేదారిలో భక్తులు హుండీ వద్దకు వెళ్లే ముందు విమాన వెంకటేశ్వరస్వామిని ఉత్తర భాగంలో మెట్లు గట్టు ఎక్కి మరీ దర్శనం చేసుకుంటుంటారు. పూర్వం ఏ కారణంతోనైనా తిరుమల వచ్చినా వెంకటేశ్వరస్వామి దర్శనం దొరకక వెనుతిరగాల్సి వస్తే విమాన వెంకటేశ్వరస్వామిని దర్శించుకుని వెంకటేశ్వరస్వామి దర్శనమైనట్టే భావించేవారు. శ్రీ వెంకటేశ్వరస్వామి దేవాలయంలో నిత్యం జరిగే వేదపారాయణ విషయంలో విమాన వెంకటేశ్వరస్వామికి ప్రాధాన్యత ఉంది. దేవాలయంలో జరిగే వేదపారాయణ వ్యాసరాయల కాలం నుంచి ప్రస్తుత కాలం వరకు నిత్యం విమాన వెంకటేశ్వరుని ఎదుటే చేయడం సంప్రదాయం. మధ్వపండితులు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు కాని, ప్రత్యేకించి తితిదే ఏర్పాటు చేసినప్పుడు కానీ విమాన వెంకటేశ్వరుని ముందు కూర్చుని వెంకటాచల మాహాత్మ్యం, శ్రీనివాస కళ్యాణం వంటివి పారాయణ చేయడం, సర్వమూల గ్రంథ పారాయణ చేయడం ఆచారంగా వస్తోంది. నిత్యం వెంకటేశ్వరస్వామి ఆలయంలోని మూల విరాట్టు, ధ్రువబేరం కు నివేదించిన నైవేద్యాన్నే తిరిగి విమాన వెంకటేశ్వరస్వామికి నివేదిస్తారు. విమాన వెంకటేశ్వరుడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠాపన జరిగినా కూడా తిరుమలలో ఏకమూర్తి ఆరాధనే అమలులో ఉండడం వల్ల ఆలయంలోని మూల విరాట్టుకు క్షేత్రంలో నివసించేందుకు వెంకటేశ్వరుడికి అనుమతినిచ్చాడని పురాణగాథలు. భూవరాహస్వామికి తప్ప వేరే ఏ విగ్రహానికి ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టే సంప్రదాయం లేదు. శ్రీవారికి నివేదించిన నైవేద్యాన్నే తిరిగి ఆయా దేవతామూర్తులకు నివేదించడం తిరుమలలోని పద్ధతి.